హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు ఏం టిఫిన్ చేసుకున్నారు? మేమైతే టమాటాతో అట్లు వేసుకున్నాము. ఏం లేదు, టమాటాలను గ్రైండ్ చేసి బియ్యం పిండి కలిపేసి అందులో ఉప్పు, కారం, కొంచెం పచ్చిమిర్చి, అల్లం అన్నీ వేసుకొని అట్లలాగా వేసుకుంటాం అంతే. కొత్తిమీర, ఉల్లిపాయ కాడలు వేసుకోవచ్చు. ఇంకా తర్వాత మేము లంచ్లోకి ఇలా chicken pakodi చేసుకున్నాము. చాలా బాగా వచ్చాయి. ఒక కిలో చికెన్కి బాగా వాష్ చేసేసి ఇక్కడ నేను చూపించినట్టుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఒక మినిమమ్ టూ అవర్స్ అయినా మ్యారినేట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది మెత్తగా. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కలిపి ఫస్ట్ మ్యారినేట్ చేసుకుంటాం. ఆ తర్వాత ఈ కార్న్ఫ్లోర్, మైదా ఇవన్నీ లాస్ట్లో కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకున్నాకైతే అంటే ఉప్పు, పసుపు, కారం, మసాలా పొళ్ళు, ఇంకా అల్లం వెల్లుల్లి, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, పెప్పరు అలా అన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా నేను ఈరోజైతే వంకాయ వెల్లుల్లి కారం కూడా చూపిస్తున్నాను మీకు. దీనికోసం ఉల్లిపాయ, జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా అన్నీ కలిపి పేస్ట్ లాగా చేసుకోవాలి. మా ఊర్లో అయితే ఇలాంటి వంకాయలు దొరుకుతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. చూడటానికి పెద్దవిలాగా ఉన్నా కూడా చాలా లేతగా ఉంటాయండి. కట్ చేయడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. సో దాన్ని నేను అంటే ముందుగా కళాయిలో ఆయిల్ వేసుకుని, జీలకర్ర వేసుకుని, కరివేపాకు వేసుకుని, ఇందాక చెప్పాను కదా ఉల్లి ముద్ద, దాన్ని అయితే ఒక్కొక్క వంకాయ ముక్కలో స్టఫ్ చేసి ఇంకా ఫ్రై చేయడా ఫ్రై చేయాలి. ఇంక నేను ఒక వైపు అయితే రసం పెట్టేశాను. చికెన్ పకోడీకి రసం అయితే బాగుంటుందనేసి రసం కూడా పెట్టాను. ఈ ఉల్లి ముద్దనంతా ఈ వంకాయల్లో స్టఫ్ చేసి ఇప్పుడు ఈ కళాయిలో వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి, అంటే ఉడికించుకోవాలి. ఫస్ట్ ముక్కలన్నీ బాగా ఫ్రై అయిపోయాక అప్పుడు మిగతా ముద్ద కూడా వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ముక్కలన్నీ వేసుకున్నాక కొంచెం తిప్పేసాము గరిటతో. ఈ కళాయిని అబ్జర్వ్ చేయండి, నేను లాస్ట్లో చెప్తాను ఈ కళాయి గురించి, రివ్యూ చేస్తున్నాను ఈరోజు. సో లాస్ట్లో ఉంటుంది అది, తప్పకుండా చూడండి.
ఇంకా వంకాయలు అయితే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మిగిలిపోయిన ఉల్లి ముద్దను కూడా వేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకుందాము. మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. అసలు ఇంత పెద్ద వంకాయలు కూడానండి పదే పది నిమిషాల్లో ఉడికిపోయి టేస్ట్ కూడా అద్భుతంగా వచ్చిందనమాట. వంకాయ ఉల్లికారం మీరు వంకాయలతోనే కాదు, బెండకాయ, దొండకాయ, బీరకాయ, ఎన్ని ఐటమ్స్ అంటే అరటికాయ, ఎన్ని వెజిటేబుల్తో కూడా చేసుకోవచ్చు. ఈ ఈ టైప్ ఆఫ్ మసాలా పెట్టి మీరు చేసుకోవచ్చు. సో కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసేసుకున్నాను. ఇంకా మూత పెట్టేసి సిమ్లో అలా పెట్టేశాను అనమాట. చూడండి అప్పటికే చాలా ఉడికిపోయింది వంకాయ. ఎక్కువ మళ్ళీ కలిపితే స్మాష్ ఎక్కడ అయిపోతుందని మెల్లిగా చేసుకుంటున్నాము. సో వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందనమాట. సింపుల్గా అయిపోయింది కదా. ఇంకా తర్వాత మా అమ్మ అయితే ఇలా పాలకూరతో పప్పు చేసిందనమాట. ఈరోజైతే వంటకాలు ఉన్నాయి మా పాలకూర పప్పు, ఇంకా టమాటో రసం, ఇంకా వంకాయతో ఉల్లికారం, ఇంకా చికెన్ ఫ్రై. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్లో నేను రెండు స్పూన్ల కార్న్ఫ్లోరు, రెండు స్పూన్ల మైదా. ఇదేంటంటే మ్యారినేషన్ చేసినప్పుడు వే ముందు వేసుకోకూడదు, ఎప్పుడైతే డీప్ ఫ్రై చేస్తామో అప్పుడు వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా టూ స్పూన్స్ మైదా వేసుకున్నాను, రెండు ఈక్వల్ క్వాంటిటీస్ కార్న్ఫ్లోర్ మైదా రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని వేసుకోవాలి. ఇంకా వన్ ఎగ్, మీరు కిలో చేసుకున్న కిలో కిలోన్నర చికెన్ చేసుకున్నా కూడా వన్ ఎగ్ అయితే బాగుంటుంది. హాఫ్ కిలో చేసుకున్నారనుకోండి ఎల్లో తీసేసేయండి, ఓన్లీ వైట్ వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఇంకా డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇంకా కలిపేసుకొని వేసేసుకోవడమే. ఈ పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది డీప్ ఫ్రై అయ్యాక. ఇలా ఒక్కొక్కటే వేసుకుంటున్నాము.
సపరేట్గా ముక్కలు అలాగే తీసివేయాలి, ముద్దలాగా వేసేయకూడదు. ఇంకా అంటుకుంటే అలాంటప్పుడు ఇలా సపరేట్గా తీస్తే బాగుంటుంది. మీకు ఇష్టమైతే ఆప్షనల్ ఇది ఫుడ్ కలర్ అన్నది. ఫుడ్ కలర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. మేమైతే కొంచెం యాడ్ చేసాం ఫుడ్ కలరు, బాగా వచ్చింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఇది. చూడండి, ఈ మాత్రం కలర్ వస్తే బాగుంటాయి అన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకోవాలి. హై పెడితే ఏంటంటే మాడిపోతాయి, లోపల కుక్ అవ్వవు. సో కొంచెం ఫ్లేమ్ అన్నది కొంచెం తగ్గించుకొని మనం ఫ్రై చేసుకోవాలి. సో ఫైనల్లీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదా. ఇంకా నేను చెప్తున్నాను ఈ కడాయి గురించి. నేను ఇది మా అమ్మ వాళ్ళు ఈ విలేజ్లో ఉంటారు కదా, సో వీళ్ళకి ఏంటంటే మేమందరం వచ్చినప్పుడు పండక్కి మా చెల్లి వాళ్ళు వచ్చారు, మేము వచ్చాము, అంత పెద్ద గిన్నెలు అయితే లేవనేసి ఇది ఆర్డర్ చేశాను అనమాట అమ్మ వాళ్ళ కోసం. ఇది ఫైవ్ లీటర్ ఉంటుందండి capacity. Indus Valley the Indus Valley company నుంచి ఆర్డర్ చేశాను. ఆ చేసిన తర్వాత వచ్చేసింది. తర్వాత నేనైతే అది ఎలా ఉందో కూడా నాకు తెలియదు అనమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మా అమ్మ అన్నది ఇంకా వీటిలో కూడా చేయాల్సి వస్తుంది, పెద్దది కదా అందరికీ సరిపోతుందని ఓపెన్ చేసి ఇంక చేసాం అనమాట. చేస్తే అసలు కింద మసాలా అస్సలు అంటుకోవట్లేదు. అసలు ఎంత బాగుందో. నేను ఒక టెన్ డేస్ నుంచి వాడుతున్నాను, చాలా బాగుంది. అస్సలు కిందన కొంచెం అన్నా మసాలా కానీ ఏమి అంటుకోవట్లేదు. బరువు కూడా ఉంది. సో పెద్దది తీసుకోవడం వల్ల ఇప్పుడు మూడు ఫ్యామిలీలకి ఈజీగా సరిపోతుందన్నమాట. చాలా బాగుందండి. మీకు మీకు కావాలంటే ఇదిగోండి ఇండస్ వ్యాలీ
ట్రైప్లై స్టీల్ అని ఉంటుందండి, అది ఆర్డర్ చేసుకోవచ్చు మనం. ఇంకా ఈ కడాయి అయితే చాలా స్పేషియస్గా చాలా బాగుంది. ఒక టూ త్రీ మెంబర్స్కి అయితే బిర్యానీ కూడా చేసుకోవచ్చు. ఎక్కువ మంది ఉంటే కర్రీస్ లాంటివి చాలా బాగా అవుతున్నాయి. తప్పకుండా ట్రై చేయండి ఈ బౌల్ని.
ఈ వెబ్సైట్కి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. నేనైతే ఈ కడాయి ఆర్డర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో అదండి ఈరోజు నా బ్లాగు. మళ్ళీ వచ్చే బ్లాగ్లో కలుద్దాం. అంతవరకు bye, thank you, take care.